ఇంకా రామ. ఈయన భీముడు.
ఈయనే.
అరే నా తిరుసాన్ని మనం పడే ఉంటాను రా. సరే సరే, భీముడు భీముడు లెక్కనే ఉన్నాడు.
ఆ.
ఇలా నడిపోడేవాడు?
ఇగో అర్జునుడు.
నల్లి కుట్టోడు, నల్లి కుట్టోడు. ఈయన నాయటువంటి అర్జునుడు.
అవును.
మరి నకులుడు ఎవరు?
ఇగో ఇద్దరు నకులుడు.
నకులుడు.
ఆ.
ఇలా సాదేవుడు ఎవరు?
ఇగో సహదేవుడు. ఈయన అన్ని తెలుసు కానీ అడుగుతూనే చెప్తాడు.
మరి ఈయన కన్నున్నాయి కానీ అస్సలు తెలియనట్టున్నది.
ఆ. ఏ, ఉన్నది ఉన్నది. ఏంటిది అది?
ఈ అన్నున్నాయి కానీ అస్సలు తెలియదు.
నీకు అటు లేదా? ఉంది.
ఈయన అసలు లేదు.
ఏంటిది?
అదే.
గదే అంటే?
ఆయన బాణం.
బాణం జంపి చెట్టు మీద పెట్టొచ్చింది ఆయన.
ఏది నీదేది ఉన్నదా బాణం? ఎడబెట్టి
చెట్టు మీద.
పెట్టొచ్చినవా? సరే, మంచిగానే ఉన్నావు కానీ ఏయ్, మీరు పంచపాండవులు అంటే నేను నమ్మా.
ఆ. ఏయ్. ఆ.
నా పేరు ముదిరాజు చెట్టు దాటురా మీరు, చెట్టు దాటు మీరు.
ఏయ్. లేదు కొడుక, మేము పంచపాండవులమేరా.
ఏయ్, అబద్ధం చెప్పి బతకాలే. నా చెవులు కాలున్నాయని ఏయ్, పూలు పెడదామని వచ్చిన అర్రా, మీరు పాండవులంటే నేను నమ్మా.
ఎట్లయితే నమ్ముతావు?
ఎవరు?
నువ్వు.
మీరు పంచపాండవులని నేను నమ్మన్నంటే ఎవరో మీకు ఇక్కడ చాడ చెప్పిర్రు.
ఆ. ఆ.
జంపన్న పాండవుల కొరకు సేనేసి ఎదురు చూస్తానని జాడ చెప్పిన పోలే జాడ పట్టుకొని మీరు ఇక్కడికి వచ్చిండ్రు.
ఆ. ఆ. ఆ.
వచ్చిన వాళ్ళకు జంపన్న పండిస్తారు, కొర్రలు పెడతారు, పిసికిలు పెడతారు అని వచ్చిండ్రు.
ఆ.
ఏయ్, మిమ్మల్ని ఐదుగురు నరికి, ఏడుగురు నరికి, ఐదుగురు నరికిన ఒక్కటే కేసు, ఒక్కరిని చంపిన ఒక్కటే కేసు.
ఏయ్. ఆ. ఆ.
మీరు ఐదుగురు ఇట్లా ఒక్క భీమునే సార నన్ను చంపుతందుకు.
మమ్మల్ని చంపుడు కాదురా, మావని ఇడిచిపెడతా ఆగుతాను అట్లా నేను చేయవచ్చు.
లేక
లేకపోతే ఇడిచిపెట్టే ఉంటే నిన్ను విసుకుతాడు, విసికి చంపుతాడు.
నన్నా
ఉత్తగానే పిసుకుతాడు, ఇట్లా విసికి చంపుతాడు.
ఏం పిసుకుతారా?
నువ్వేమనుకుంటాను?
నువ్వేం పిసుకుతానంటాను?
కాదుగా, నువ్వేమనుకుంటాను?
నువ్వేం పిసుకుతానన్నావు?
అరే నీ బొండికాయ మెడకాయ.
బొంటి కావిస్తారా?
ఆ.
బొంటి కావిస్తా ఇట్లా మీదికెళ్ళి రావాలా చెయ్యి, ఇట్లా కిందికెళ్ళి వస్తాను.
ఆ. మా వాడికి ఇట్లా తిరిగి ఇట్లా తిరిగి ఇగో ఇట్లా వస్తుంది అన్నట్టు.
మీ వాడు ఉన్న కాడికి మంచి భీముడు లెక్కనే ఉన్నారు.
భీముడేనా? మళ్ళీ భీముడు లెక్కనే ఉన్నారు అంటే.
ఏయ్, మీరు పంచపాండవులు అంటే నేను నమ్మా.
ఆ.
మీరు పాండవులు, వీళ్ళు ఐదుగురు పంచపాండవులను నమ్మన్నంటే పాండవుల కొరకై సేనేసిన పాండవులు పంచపాండవులు సత్యవంతులైతే పాండవుల భీముడు బలవంతుడనంగానే నిన్న ఈ పాపపు కళ్ళతోటి చూడలేదు.
ఆ. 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 ఆ.
ఈ 12 ఎకరాల సేను ఒక్కడే సేత దోర్వాలి, ఒంటి సేత వీకాలి, అరిసేత కలిసి పుట్టెడు కొర్రలు తీసి ఉప్పు అని ఊతే కొండంత ఓబందుకు ఓవాలి.
ఆ. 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 ఆ.
కొర్రలన్నీ ఓబందుకు పోతే పుట్టెడు కొర్రలు తీసి 12 బిగాల పరపంట మీద పోతే ఆగో గట్లయితే నమ్ముతారయ్యా పంచపాండవులాని.
ఆ. ఆ. ఆ.
చూస్తావేంద్రా తమ్ముడా అని ధర్మరాజు ఎప్పుడు మాట పలికిన ఒకప్పుడు భీముడు కళ్ళతో చూసేనా?
ఈడు కాబట్టి తిప్పలే ఉన్నది. కూర్చో.
ఏ భీముడు దండివాడు భీముడు రా. ఆ సేను లోపాలరా, సేను లోపాల దొరుకుతూ ఉన్నాడు.
గద లేపాలి, గద లేపాలి.
ఈగ సేను లోపాల దొరుకుతూ ఉన్నాడు. సేను లోపల దొరికిండు. ఒకటే చేత సేనంత వీకి అరిసేతి లోపల నడిచి ఉప్పు అని ఊరెవరికల్లా 12 పుట్ల కొర్రలు ఒళ్ళంతా ఓ బందుకు పోతున్నది. 12 పుట్ల కొర్రలు ఆగో పరుగు బండ మీద పడుతున్నాయి. ఓ పెద్దలారా,
ఆ పుట్టెడు కొర్రలు తీసి ఎప్పుడు బండ మీద పోసిండు, పొల్లంతా ఓ బందుకు పోయింది. కొర్రలన్నీ ఓ బందుకు రాంగనే భీముని బలము చూసిన జంపన్నకు గుండెలు గుబెళ్ళు అన్నాయి, కార్యాలు కళ్ళు అని గప్పుడు నమ్మిండు పంచపాండవలాని. ఆగో గిరగిర తిరిగి పాండవులకు దండం పెట్టిండే సైడే జంపన్నా. అయ్యా పంచపాండవులారా, దండమిదిగో ధర్మరాజా, దండమిదిగో ధర్మరాజా, పదివేల దండమో, దండమిదిగో ధర్మరాజా,
కొంచెం మీకే
దండమిదిగో ధర్మరాజా, దండమిదిగో ధర్మరాజా, పదివేల దండమో, దండమిదిగో ధర్మరాజా. ప్రభువా, మేటి కిరీటి దారుడావు, మేటి కిరీటి దారుడావు, భుజ కిరీట దండమో, మేటి కిరీటి దారుడావు. ఇలలో నాది మనసు, ఇలలో నాది మనసు, సంబరంబు కలిగనుమా, ఇలలో నాది మనసు. ప్రభువా, మీరు పంచపాండవులని ఈ పాపపు కళ్ళతోటి నేను ఏర్పాటు చేయలేదు తండ్రి, నన్ను మన్నించండి మీరు.
తదాస్తు కొడుక చల్లగా వర్ధిల్లు బిడ్డ.
నిజంగా పాండవులే కదా
మళ్ళా పాండవులేమే కదా అంటావు.
అయ్యా బాంచను, నన్ను గజ గజ అనిపి అనికే గుర్రి.
ఏ మామూడు గుడ్లు తెరుస్తలేరురా, గుడ్లు తెరిచే ఉంటే నీ పని అయిపో.
ఎవరు ఉన్నాయా?
ఉన్నాయి రెండు గుడ్లు.
ఏంటిరా? ఏం గుడ్లు?
నువ్వు ఏం గుడ్లు అనుకుంటాను?
నేను గవ్వే అనుకుంటాను.
ఆయనకు ఉన్నాయి రెండు కనుగుడ్లు ఉన్నాయి.
సరే అయ్యా, మీరు పంచపాండవులను నేను ఏర్పాటు చేసిన మీకెంత మీరు ఎంత దూపు కొద్ది వచ్చిండ్రో అయ్యలారా, నా పేరు ముదిరాజు జంపన్నని అంటారు. అట్లా కనబడే పట్నము ముదికొండ పట్నము నాది. మీ కొరకి సేనేసిన 12 ఏళ్ల మధ్య మీ కొరకు ఎదురు చూస్తాను తండ్రి. మీకెంత కలైతందో తండ్రి, మిమ్మల్ని నేను పంచపాండవులని ఏర్పడి ఏక తప్పు చేసిన తండ్రి అని ఐదుగురు పంచపాండవులు ఆ చోట కూర్చోండి తండ్రి, మీకెంత ఆకలైతుందా అని.
ఆకలి అవుతాను.
ఆగో కొర్రలు కొట్టిండు, కొర్ర గడకన్నం అండి మీకు పెడతా అని కొర్రలు కొట్టి ఐదుగురు పంచపాండవులకు మూడు రౌతులు పెట్టి పొయ్యి పెట్టి పొయ్యి మీద ఒక్క కుండ పెట్టి ఈనాడు గంజులు గంజుల తండ్రి గారు వెనకట కుండలనే అండిండ్రు. కుండ బోనాలే కుండతోటే అండేది. మట్టికే తలకేస్తాడు. ఆగో మట్టి కుండలనే అండేది వెనకట. ఇప్పటికి బోనాలు మట్టి కుండలనే తెస్తారు ముదిరాజులు. ఆగో అందంగా మూడు రౌతులు పెట్టి పొయ్యి పెట్టి పొయ్యి మీద ఆగో అటువంటి కుండ పెట్టి కుండల కొర్రలు పెట్టి ఉడకబడతాడు జంపన్న గడక అటువంటి కొర్రన్నం అండుతానా అని.
కొడుకా ఏం పెట్టి వంట చేస్తాను అనుకుంటున్నావు?
కుండల వేస్తాను తండ్రి, కుండల. ఇది పెద్ద కుండ, ఈ కుండల వేస్తాను.
మట్టి కుండలనా? మట్టి కుండలు చేస్తావా కొడుకా? జంపన్న మట్టి కుండలు చేస్తే అంత మట్టి మట్టి వాసన వస్తుంది. మీకు బంగారు భగోన్లు ఇస్తాం, ఈ భగోన్లలో వంటలు చేయి కొడుకా.
అయ్యా, ఈ బంగారు పాత్ర ఇస్తే ఇలా నువ్వు అంటావా?
అవును.
హే ధర్మనందన, మా తాతలు ఇన్ననే తిన్నారు, ఓ పంచపాండవులారా మా తండ్రులు ఇన్ననే తిన్నారు, ఇప్పుడు మేము ఇన్ననే తింటాము, రేపు మా కొడుకులు కూడా ఇవే తినాలి తండ్రి.
మీకు ఆ మట్టి పాత్రలలోనే వంట కావాలి, అన్ననే తింటారా?
అవును.
తదాస్తు కొడుక, ఎప్పటికి మీకు గవే గతిరా గంతే.
మరి ఒక్కవేళ నేను బంగారు తీసుకుంటే
ఇవాళ బంగారు బోనాలు పట్టుకురాకపోదురా రాత్రి.
పోయి నీ దెబ్బ,
నువ్వే చేసినావు వీళ్ళందరికీ మోసం.
నేను దబ్బన బంగారు తీసుకుంటే
నువ్వు ఆనాడు బంగారు తీసుకుంటే ఇవాళ బంగారు బోనాలు, ఇండ్లల్ల బంగారు భగోన్లు, వాళ్ళు తినే శంశల కాడ నుంచి బంగారే ఉండు.
బంగారు పల్యాలు, బంగారు చెంబులు, బంగారు గిలాసులు, బంగారు భగవాన్లు, అన్ని బంగారమేనా?
బంగారు పళ్ళాలు, అన్ని బంగారమే ఉండు.
గట్ల కాదు కానీ అయ్యా ధర్మానందన, మా ముదిరాజులు పుక్యానికి వచ్చి తీసుకుంటున్నాం కాదు,
తీసి మీకు అలవాట్లేదు.
తప్ప అడిగాను పుక్యానికి వచ్చి తీసుకుంటూ మా దగ్గర లేదు, కష్టపడి తీసుకుంటాం కానీ ముదిరాజులము పుక్యానికి వచ్చింది తీసుకోమని ఆగో కొర్రలు బట్టి కొర్రన్న వండి పంచపాండవులు పెట్టిండే.
లేదు.